Just look at the view guys. మేఘాలు ఎలా వెళ్తున్నాయి చూడండి. ఈ డార్జిలింగ్లో church, nature steps, nice. Me and Ronit Ronit ఒక ప్లేస్కి తీసుకొచ్చాడు.
Hi, good morning.
ఇదే Darjeeling railway station,
Darjeeling Himalayan Railway.
Darjeeling Himalayan Railways.
It looks so much better when it's not cloudy, you know.
So ఈ ప్లేస్ నుంచి చూస్తే లైక్ క్లౌడ్స్ లేనప్పుడు హిమాలయస్ కనిపిస్తాయి అని చెప్తున్నాడు. From where we can we see Kanchenjunga from here?
Not really, but you can if it's your lucky day. It's not really visible that much.
Okay
There's different places जैसे ये टाइगर हिल वहाँ से दिख जाता है।
okay
Even like कहीं से भी दिख जाएगा, but you just have to be lucky, you know. There's no specific place. Just one specific place is that Tiger Hill. वहाँ से दिख जाएगा।
okay. So guys, we are having chole bhature for our breakfast. Yeah, this is Japanese clock tower guys. అది municipality Darjeeling. These buildings are so old. Bike rental ఉంది అంటే ఆ హాస్టల్ అతను. సో ఇక్కడికి వచ్చా, లైక్ నేను ఒక స్కూటీ రెంట్కి తీసుకుంటున్నా. ఈ స్కూటీ రెంట్ వచ్చేసి పర్ డే ఎయిట్ హండ్రెడ్ పడుతుంది ఇదే scooty. And they're also having హంటర్కి fourteen hundred అంట per day, Meteor fifteen hundred and Himalayan and sixteen hundred per day అంట. లైక్ స్కూటీ వర్కింగ్ కండిషన్లో ఉందా లేదా అని చెక్ చేస్తున్నాడు. లైక్ డ్రైవింగ్ ఆధార్ తీసుకొని మనకి ఇలా ఒక సర్టిఫికేట్ ఇస్తారన్నమాట. సో that ఇక్కడ పోలీసులు ఎవరు పట్టుకోరు. అండ్ చూడండి.
हेलो, वो भी free of cost.
ఓకే Okay
आपको कोई उसका extra charge payment नहीं करना।
okay. సో అన్న చెప్తున్నాడు బైక్ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ like their mechanic will come and free of cost మనకి సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇది మన మెలో మెలో ఫెలో పక్కనే ఉంది, హాస్ ఉంటున్న హాస్టల్ పక్కనే ఉంది ఈ రెంటల్ ఏరియా. బండిది వీడియో తీసుకోమన్నాడు. దీనికి ఎలాంటి డ్యామేజెస్ అయినా మనమే పెట్టుకోవాలి. అండ్ ట్రాఫిక్ రూల్స్ కూడా ఫాలో అవ్వమన్నారు. ఎందుకంటే ఎలాంటి డ్యామేజ్ అయినా ఎలాంటి చలాన్స్ ఏమన్నా పడ్డా కానీ అవి మనమే పెట్టుకోవాలంట. సో గాయస్, ఇది డార్జిలింగ్లో చర్చ్. అండ్ సో ఇలా స్కూటీ వేసుకొని వెళ్తున్నాము. And let's explore Darjeeling. అన్నీ కొండల మధ్య నుంచి బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం చాలా బాగుంది. తప్పకుండా మీరు ఇక్కడికి వస్తే ట్యాక్సీ మాత్రం హైర్ చేసుకోకండి ఒకవేళ మీరు డార్జిలింగ్ బ్యూటీ ఎంజాయ్ చేయాలి అనుకుంటే. Guys, just look at this way. Actually driving చేస్తున్నా, సో అన్నీ రికార్డ్ చేయడం పాసిబుల్ అవ్వట్లేదు. లైక్ అండ్ రోడ్స్ కూడా చాలా స్లిప్పరీగా ఉన్నాయి చూడండి మీరు. ఆ బిల్డింగ్స్ ఒక్కొక్కటి బ్రిటిషర్స్ ఉన్న టైంలో కట్టినవంట ఆ బిల్డింగ్స్. అందుకే చూడండి ఆర్కిటెక్చర్ కూడా ఎట్లుంది. This is Darjeeling zoo and you can చూడండి. So guys, this is Himalayan tahr. ఏం లేదు, మౌంటైన్ గొర్రెలు. సో ఇవి కూడా కొన్ని గొర్రెలు. This is sambar deer. This is my first time seeing alpaca. బుక్స్లో ఇప్పుడు చదవడమే కానీ ఇదే ఫస్ట్ టైం చూడడము. This is yak. దీన్ని కూడా ఫస్ట్ టైం చూ గాయస్. ఇది మిష్మి టాకిమ్ అంట. సో ఇక్కడ రాక్ క్లైంబింగ్ స్పాట్ ఉంది. సో ఇక్కడ ట్రెక్కింగ్ పాయింట్ కూడా ఉంది గంట గాయస్. మనకి ఇప్పుడు టైం లేదు కాబట్టి so guys I regret ticket ఇవాళ నైటే బుక్ చే రిటర్న్ టికెట్ ఇవాళ నైటే బుక్ చేసుకున్నా. I regret doing that. ఇలా వచ్చాము, ఇలా వెళ్దాం ఇప్పుడు. సో మీకు క్లియర్ వ్యూస్ అన్నీ కావాలంటే సమ్మర్లో రండి. కానీ సమ్మర్లో చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుందంట హోటల్స్ కానీ, అసలు దొరకడమే చాలా కష్టం అంట సమ్మర్లో. Summer is a peak tourist season అంట. లోపలికి వెళ్దాము. ఇక్కడ కూడా ఫోటోగ్రఫీ అలో ఉండదంట లోపల. So Siberian tiger, very huge. Next time వచ్చే ప్రయత్నం చేద్దాము బైక్ పైన మనం.
చూడండి గాయస్, ఈ ఇల్లులు ఎంత చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి గాయస్. ఇక్కడ రోప్ వే కూడా ఉంది, కేబుల్ కార్ట్. అండ్ మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. మనకున్న లిమిటెడ్ అమౌంట్ ఆఫ్ టైంలో ఇది పాసిబుల్ కాదు ఇవాళ నాకు. సో సో షాపింగ్ కూడా ఉంది ఇక్కడ చూడండి గైస్. ఇది డార్జిలింగ్ నార్త్ పాయింట్ స్కూల్ అంట. మనము అందరిలాగా డార్జిలింగ్లో ఫేమస్ ఏమున్నాయి, సరే ఫేమస్ ప్లేసెస్కి వెళ్దాము అలా కాకుండా లైక్ లెక్స్ నేను యాక్చువల్లీ నా ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉంది, పవర్ బ్యాంక్ కూడా లేదు, వీడియో అన్నీ తీయడానికి కుదరదు. సిమానా వ్యూ పాయింట్ అని ఉంది, నా రూమ్ నుంచి ట్వంటీ టూ కిలోమీటర్స్. సో ఆ వ్యూ పాయింట్కి వెళ్తున్నాను నేను ఇప్పుడు. లైక్ ఏముంది, టూరిస్టులు అందరూ వెళ్ళే ప్లేస్కి పోతే ఏముంటుంది, అంతగదే ఉంటుంది. సో ఇక్కడ స్ట్రీట్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాము. లైక్ నా నా ఒపీనియన్లో ఏంటంటే like the life is in the streets అని. సో నేను అదే చేస్తా ఇప్పుడు. వీలైనంత వరకు కెమెరాలో రికార్డ్ చేయడానికి ట్రై చేస్తా, but let's see. Just look at the view guys. ఇవి roads, look at the roads guys. మీ అందరికి తెలుసు మనకి చెట్లు అంటే చాలా ఇష్టమని. వచ్చే దారిలో అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఒకటి బొటానికల్ వ్యూ పాయింట్ చూసా. లిటరలీ గైస్ ఒక్కసారి వ్యూ చూడండి మీరు. ఇది మనం వెళ్ళాల్సిన రూట్. అక్కడ కొన్ని ప్లాన్స్ ఉన్నాయి కింద చూసి, కొన్ని ఫేమస్ స్పాట్స్ ఉన్నాయి ఇక్కడ. అక్కడ ఏంటంటే అందరు ఎక్కడ చూసినా టూరిస్టులే ఉంటారు. కానీ మనం ఇలాంటి స్పాట్స్కి వస్తే ఏంటంటే చూడండి, నేను ఉన్ను ఇంకా ఇద్దరు ఉన్నారు ఇక్కడ అంతే. ఇవే చూడండి కిందికి ఎలా ఉందో. సో మనం ఆ దాని గుండా అలా వెళ్ళేసి వచ్చేద్దాం. చిన్నప్పుడు నేను మా అన్న మేమందరం ఏంటంటే బేర్ గ్రిల్స్ షో బాగా చూసేవాళ్ళం. లైక్ దానిలో పారాగ్లైడింగ్ ఉంటే పారాగ్లైడింగ్ చేద్దామని చెప్పేసి, ఆ అడవుల్లో తిరగడాలు కానీ ఇవన్నీ బాగా ఇంట్రెస్ట్ ఉంటుండే మాకు.
Green house. Yeah, కొండలు ఎక్కి ఎక్కి దిగి దిగి నా కాళ్ళన్నీ నొప్పులు పుడుతున్నాయి గాయస్. నా వల్ల అవ్వట్లేదు కొండలు ఎక్కి దిగాలంటే. ఇక్కడ ఈ కొండల మధ్యలో మనకి ఇప్పుడు త్రాగునీరు కావాలి కాబట్టి ఇక్కడ చూడండి ఒక చిన్న ఇది ఉంది. అంటే ఇదంతా పైనంతా కొండ, కొండలో నుంచి నీరు ఇలా వస్తున్నాయి. లైక్ ఈ వాటర్ మనం తాగుదాం ఇప్పుడు. గాయస్ వాటర్ చాలా స్వీట్గా ఉన్నాయి. సారీ, దీన్ని కదిలితే చెత్త వస్తుంది. చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి వాటర్. అబ్బా, దారి తప్ప మనం వచ్చిన రూట్ ఇది కాదు, వేరే రూటు. చాలా అంటే చాలా మోసొస్తుంది ఫ్రెండ్స్. మొత్తం మేఘాలన్నీ లోపలికి పీల్చుకుంటున్నా. ఇప్పుడు కానీ ఏదైనా మౌంటైన్ లయన్ కానీ మౌంటైన్ టైగర్ కానీ ఏదైనా కనిపిస్తే బాగుండు అనిపిస్తుంది. భలే ఉంటుంది. ఒకవేళ ఏదైనా సడన్గా ఏదైనా ప్రమాదకరమైన జంతువు ఎదురైతే ఏంటి పరిస్థితి అప్పుడు? అందరూ వెళ్ళే ప్లేసెస్కి వెళ్తే ఏమొస్తుంది? అఫ్కోర్స్ ఏమన్నా అయినా కానీ ఎవడేం పట్టించుకోడు, పోతాం అంటే. డ్రాబ్యాక్ కూడా ఉంది. This this is Darjeeling's Pine View Valley చూడండి. And this is my first time seeing a pine tree. Guys, look at these majestic trees. ఓహో, నేచర్ స్టెప్స్ నైస్. ఇవే మెట్లు ప్రస్తుతానికి మనకి. వా, సీరియస్లీ గాయస్, ఈ పైన్ ట్రీస్ని చూడండి ఎంత టాల్గా ఉన్నాయో. మినిమం ఒక వీటి విడ్త్ విడ్త్ చూస్తుంటే మినిమం ఒక two three hundred years old trees లాగా ఉన్నాయి. But I'm not sure. So చాలా సినిమా షూటింగ్స్ కూడా ఇక్కడ జరిగాయంట. నేను అనుకున్నది అయింది. వర్షం పడుతుంది పడుతుందేమో అనుకున్నా, వర్షం పడుతుంది. కాకపోతే ఇది వర్షం కాదు, ఏంటంటే మేఘాల నుంచి వెళ్తున్నాం కదా, అదంతా అతుక్కుపోతుంది మనకి. అలా పైన్ ట్రీస్ మధ్యలో నుంచి వెళ్తున్నాం మనం ఇప్పుడు.
వా, పైన్ ట్రీస్ మధ్యలో నుంచి నా చేతులు అయితే గడ్డగట్టుకుపోతున్నాయి, అంతా చల్లగా ఉంది. పైన్ ట్రీస్ చూడండి, అక్కడ ఒక చెట్టు పడిపోయి ఉంది. రిటర్న్లో మనం దాన్ని ఏజ్ క్యాలిక్యులేట్ చేయడానికి ట్రై చేద్దాం. ఈ రోడ్డు కూడా చూసుకున్నట్లయితే మొత్తం డాంబర్ రోడ్ లేదు ఫ్రెండ్స్. ఏంటంటే మధ్య మధ్యలో హోల్స్ వేశారు, ఆ టైర్లు గ్రిప్ జారకుండా. బా, చేతులు లిటరలీ చేతులు గడ్డగట్టుకుపోయాయి. Like see this majestic pines. So bad luck guys, view point మొత్తం మంచుతో కూడుకుని ఉంది. ఇది నేపాల్, మనం ఏదైతే చూస్తున్నామో ఇది నేపాల్. అక్కడ చూపిస్తాం మీకు, బో బోర్డు ఉంది. Guys, this is the famous Simana view point. View point అయితే ఇలా ఉంది. ఈ మంచు లేకపోతే మంచు కాస్త డిసప్పాయింటింగ్గా ఉంది, కానీ మంచు లేకపోతే లైక్ ఒక అద్భుతమైన వ్యూ చూడొచ్చు అంట మనం. అంతా మంచు మంచు మంచుమయం. టైం వన్ ట్వెల్వ్ అవుతుంది. లైక్ మనము లంచ్ చేద్దాము ఫస్ట్ అయితే వెళ్ళి. చెప్పలేము ఈ రోడ్స్ ఎప్పుడు ఎట్లుంటాయో, అందుకే కొంచెం తొందరగానే స్టార్ట్ అయిపోదాం. అండ్ దారిలో ఇంకొక ప్లేస్ కూడా ఉంది, అది కూడా కవర్ చేయడానికి ట్రై చేద్దాము మనం. పాసిబుల్ అయితే అది కూడా కవర్ చేసేసుకొని వెళ్ళిపోదాం. గైస్, నేనైతే ఇప్పుడు ఒక డేంజరస్ రోడ్లోకి ఎంటర్ అయ్యా. ఆ రోడ్డు కొంచెం భయంకరంగా కనిపిస్తే ఆ రోడ్లోకి ఎంటర్ అయిపోయా. చూడండి, ఈ రోడ్డు సరిగ్గా లేదు, వెహికల్స్ కూడా ఏం రావట్లేదు ఇటు. కొంచెం భయంకరంగా కనిపించేసరికి ఎంటర్ అయ్యా ఈ రోడ్లోకి. చూడండి, అది మెయిన్ రోడ్డు కనిపించేది. ఈ రోడ్డు గుండా వచ్చాం మనము. ఫోన్ కింద పడ్డది. లైక్ ఎందుకులే ఇంకా రిస్క్ ఎందుకులే. బాయ్ ఫ్రెండ్స్. ఇంతకుముందు చెప్పా కదా, ఇక్కడ చెట్టు పడిపోయి ఉంది. ఆల్మోస్ట్ ఈ చెట్టు నాకు తెలిసి ఒక one fifty one fifty years old అయి ఉంటుంది. ఎందుకంటే అన్ని రింగ్స్ అరౌండ్ అరౌండ్ నేను ఇంత ఇంత గ్యాప్లోనే అరౌండ్ టెన్ రింగ్స్ లెక్క పెట్టా. అంటే ఇంత ఆ చెట్టు ఇంత ఉంది, వన్ ఫిఫ్టీ ప్లస్సే ఉంటుంది దాని ఏజ్, ట్రీ ఏజ్. అండ్ చెట్టు పడిపోవడం జరిగింది రోడ్డు పైన, దాన్ని తొలగించారు. అంటే ఈ పైన్ ట్రీస్ అన్ని ఇయర్స్ ఓల్డ్, చాలా లైక్ ఇంత పెద్ద చెట్ల చెట్ల మధ్యలోకి వస్తే ఏమనిపిస్తుంది అంటే లైక్ హిస్టరీలోకి వెళ్తున్నామేమో అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. సో ఇలా రింగ్స్ యూజ్ చేసి చెట్టుని చెట్టు ఏజ్ కనుక్కునే టెక్నిక్ని డెండ్రోక్రోనాలజీ అంటాము. అప్పుడెప్పుడో ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇంటర్మీడియట్లో చదువుకున్నా ఫ్రెండ్స్, ఏదో చెప్తున్నా మీకు కూడా ఇన్ఫర్మేషన్ అట్లా పడి ఉంటుంది కదా అని. చూడండి, ఇది సుఖిహా అని ఒక ఊరు, ఇది పరిస్థితి. ఇక్కడ ఇంకొక పైన్ వ్యూ ఉంది, దీని ఎంట్రీ టికెట్ ట్వంటీ రూపీస్. మొత్తానికి పైన్ ఫారెస్ట్ విజిట్ కూడా అయిపోయింది. చాలా బాధగా ఉంది వెళ్తున్నందుకు. ఇంకొక టూ డేస్ ఎక్స్ట్రా చేసుకోవాల్సింది, అసలు తప్పు పని చేసా. But it's okay, next time వచ్చినప్పుడు like I got a clear picture అన్నట్టు, what is what, ఎక్కడ ఏముంటాయి. లైక్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా పక్కా ప్లాన్డ్గా బైక్ పైన అండ్ బైక్ పైన వస్తే ఏంటంటే దగ్గర దగ్గర ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు సేవ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం బైక్ పైన వస్తే ఎట్లా అంటే టాయ్ ట్రైన్కి fifteen hundred, five hundred five hundred పెట్రోల్తో మనం పైకి రావచ్చు. ఫైవ్ హండ్రెడ్ కూడా పట్టదు, సిక్స్టీ త్రీ కిలోమీటర్స్ కింద నుంచి. అండ్ బైక్ పైన ఇద్దరు రావచ్చు, ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే. లైక్ ఎవరైనా ఫ్రెండ్స్ వస్తా అంటే నేను రెడీ. అండ్ సో చూద్దాము, లంచ్ చేశాక టైం ఏమైనా ఉంటే అప్పుడు ఇంకేమన్నా తిరుగుదాం. ఎస్, ఇక్కడ ముందు ఏముందో కూడా కనిపిస్తలేదు, కంప్లీట్ పొగ మంచు, అసలు ఏం కనిపిస్తలేదు, ఏమి అంటే ఏం కనిపిస్తలేదు. టెన్ ట్వంటీ స్పీడ్ కంటే ఎక్కువ పోలేం మనము. ఇది రోడ్డు పరిస్థితి, ఈ రోడ్లో వెళ్తున్నాం మనం ఇప్పుడు. స్టీమ్ ఇంజన్స్ గాయస్, ఇవి almost hundred years old guys, like built in nineteen twenty five, hundred year old steam engine guys. Guys మనము జాపనీస్ టెంపుల్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. అండ్ వరల్డ్ పీస్ పగోడా, శాంతి స్తూపా కూడా ఉంది ఇక్కడ చూడండి. This is a Japanese temple, Lord Buddha temple అంట. శాంతి స్తూపా నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. నాకు డార్జిలింగ్ మొత్తంలో నచ్చినవి ఏంటంటే ఈ pine trees. Just look at the road. Accelerator కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, అదే పోతుంది. Oh my god, oh My God, oh my God, వా what a view. Next time వచ్చినప్పుడు మాత్రం బండి మీద వస్తా, లైక్ ప్రాపర్ సెటప్ సెటప్ అని వాళ్ళు. ఓ ఓ ఓ ఓ ఓ యాక్సిలరేటర్ కూడా అవసరం లేదు, అదే వెళ్ళిపోతుంది బండి. బండి వెళ్ళిపోతుంది మళ్ళీ కిందికి. ఓ ఓ ఓ ఓ ట్రైన్ టికెట్స్ క్యాన్సిల్ అయ్యాయని ఇంట్లోనే ఉండుంటే ఈ వ్యూ మిస్ అయ్యేవాడిని అసలు. Glad that I didn't cancel my train tickets. So guys, ఒకటి గమనించారా, ఇక్కడ లేస్ ప్యాకెట్స్ ఫుల్గా ఉంటున్నాయి అన్నీ. ఎందుకు చెప్పండి, హై ఆల్టిట్యూడ్లో ఉన్నాం కదా, లైక్ అట్మాస్ఫియర్ ప్రెషర్ తక్కువగా ఉంటుంది కదా ఇక్కడ, అందుకనే ఇవి చాలా స్వెల్ అయిపోయాయి లేస్ ప్యాకెట్స్ అన్నీ కూడా. చూడండి అన్నీ చాలా నిండుగా కనిపిస్తున్నాయి. ప్రెషర్ తక్కువ ఉండడం వల్ల లోపల అవన్నీ ఎక్స్పాండ్ అయిపోయాయి. ఎక్కడికో పోదామని బయలుదేరా, ఫస్ట్ థింగ్ దారిలో వస్తుంటే నాకు ఒకటి కనిపించింది, చూపిస్తా మీకు కూడా. లైక్ గైస్, ఏమీ ప్లాన్ చేసుకోకుండా, లైక్ లిటరల్గా ఏమీ ప్లాన్ చేసుకోకుండా బయలుదేరా రూమ్ నుంచి, నథింగ్ ప్లాన్డ్. వా, మన బైక్ అయితే తెచ్చేసాము. గాను మనకి ఎయిటీ కిలోమీటర్స్ తిరిగినందుకు త్రీ ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. అంటే ఆప్షన్ ఉంటుంది, లైక్ ఏంటంటే చేపిస్తే ఫుల్ ట్యాంక్ మనం చేసి ఇవ్వచ్చు, లేదంటే వాళ్ళు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి వన్ టెన్ రూపీస్ అట్లా తీసుకుంటారు. మనకు టైం లేదు కాబట్టి ఇంకా త్రీ ఫార్టీ రూపీస్ పే చేసా. అండ్ ఈ ప్యాకెట్ కూడా చూడండి, అట్మాస్ఫియర్ ప్రెషర్ తక్కువ ఉండడం వల్ల ఇది కూడా ఎట్లా అయిందో రౌండ్ అయింది. That's it guys, New Jalpaiguri railway స్టేషన్లో బ్యాక్ టు బీహార్ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా. ట్రైన్ ట్వెల్వ్ ఫైవ్కి ఉంది. అండ్ ఈసారి మనకి స్లీపర్లో కన్ఫర్మ్ కూడా ఉంది ticket, so no problem. And చాలా బాధతో వెళ్తున్నా, వెళ్ళాలని లేదు నాకు. ఇంకా కవర్ చేయాల్సినవి చాలా ఉన్నాయి డార్జిలింగ్లో. So if time possible, if it is possible, మళ్ళీ వద్దాము మనం డార్జిలింగ్కి మన బైక్ వేసుకొని. And till then bye and thank you thank you for watching and subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching guys, bye.